హలో గైస్, నా పేరు అమ్ము. Welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాక కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మీకు కనుక మన వీడియోస్ నచ్చుతున్నాయి అనిపిస్తే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మార్నింగ్ టిఫిన్ మనకు ఉప్మాతో స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు వీడియో చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా చూడాలి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు చూసినాక కామెంట్ చేయండి. అన్నిసార్లు మనం గొడవతోనో వాదించడంలోనో లాభం ఉండదు, కొన్ని కొన్నిసార్లు ఇలా కూడా చేయాలి. అండ్ ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగుంది. బట్ మా శ్రీవారు అయితే వర్క్ చేస్తున్నారు. ఏమైందమ్మో అక్క, నీకేమన్నా అయిందా, హెల్త్ ఇష్యూ వచ్చిందా, అన్న ఇంట్లో పని చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటారేమో. నాకేం కాలేదు, దున్నపోతులాగా చాలా బాగున్నా. మరి అదేంటి అన్నతో వర్క్ చేయిస్తున్నావు, పాపం అన్నం చూస్తే జాలేస్తుంది అని అంటారా? ఓకే ఓకే, ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూసి ఇదే ఒపీనియన్తో నుండి లాస్ట్ వరకు చూసి ఇప్పుడు చూస్తున్నప్పుడు లైక్ చేయండి, తర్వాత లాస్ట్ వరకు చూసినాక కామెంట్ చేయండి. అందరికీ ఒక విషయం చెప్పాలి, ఏంటంటే మా ఆయన చాలా మంచివాడు. తాగుడు అలవాటు కానీ అమ్మాయిలతో తిరగడం కానీ ఇట్లా చిల్లర చిల్లర అలవాట్లు ఏం లేవు. ఉన్నదల్లా ఒకే ఒక్క అలవాటు ఉంది, ఏంటి అంటే మగాడు అని చెప్పేసి. అదేంటి అబ్బాయినే కదా పెళ్లి చేసుకున్నావు, దీంట్లో వింత ఏముంది, అందరూ నువ్వు అమ్మాయి తను అబ్బాయి అని అంటారా? కాదు, కొందరికి ఏంటంటే నేను అబ్బాయినే, నేను మగాడిని, నేను ఇది అని ఒక గర్వం అనేది ఉంటుంది. అది మా శ్రీవారిలో కూడా ఉంది. అయితే నాకు ఇన్ని డేస్ నాకు అర్థం కాలేదు అన్నట్టు చాలా అబ్జర్వ్ చేసేదాన్ని. అంటే ప్రతిదీ నాకు సింగిల్ టైంకి గొడవ పెట్టుకోవడము, అరవడము, ఇట్లా పిచ్చి పిచ్చి చేయడం అయితే నాకు అస్సలు ఉండదు. నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లలో కూడా చెప్పాను, కొన్ని కొన్నిసార్లు చెప్పినప్పుడు ఏం చెప్పానంటే తన నోటి నుంచి నేను అబ్జర్వ్ ఈ మధ్య బాగా రెగ్యులర్గా అబ్జర్వ్ చేసిన వర్డ్ ఏంటంటే, మమ్మీ నేను ఏమైనా ఖాళీ ఉంటున్నానా, నేను బయట పోయి కష్టపడుతున్నా, నేను బయట పోయి కష్టపడుతున్నా, మార్నింగ్ నుండి సాయంత్రం దాకా కష్టపడుతున్నా. ఓకే, బట్ ఆ వర్డ్ అనేది ఎవ్రీ టైం తను రిపీట్ రిపీట్ చేస్తుంటే నాకు అర్థం కాలేదు. నా మట్టి బుర్రకు స్టార్టింగ్లో ఊరుకున్నా, సైలెంట్ ఊరుకున్నా. వన్ టైంకి సైలెంట్ అయిపోయినా, టూ టైమ్స్కి సైలెంట్ అయిపోయినా, అట్లా మోర్ దాన్ 10 టైమ్స్ ప్లస్లోనే విన్నాను విత్ ఇన్ 1 వీక్లో. అయితే నాకు ఏమి ఈయన ఎన్నిసార్లు నేనేం ఖాళీగా ఉంటున్నానా, బయట పోయి కష్టపడుతున్నాను, నేను బయట పోయి కష్టపడుతున్నానా, ఖాళీగా ఉంటున్నానా, అది ఇది అని చెప్తుంటే నేను ఇప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే ఆయన కష్టపడుతుంటే నేను ఇంట్లో ఖాళీ ఉంటున్నానా ఏందని నాకు ఒక క్వశ్చన్ రైజ్ అయింది అన్నట్టు. ఆయన వర్క్ నేను ఎప్పుడూ రెస్పెక్ట్ చేస్తాను. చాలాసార్లు కూడా మీకు చెప్పుంటాను గైస్, పాపం గైస్ ఒక్కొక్కసారి లిఫ్ట్ పని చేయకపోయినా 10 ఫ్లోర్స్ అట్లా ఎక్కాలంటే అది ఏదని నేను ఆయన గురించి ఆలోచించి ఆయన వర్క్ని రెస్పెక్ట్ చేసి నేను ప్రతిదీ పిన్ టు పిన్ ఆయన గురించి నేను ఎందుకు చేస్తాను, ఆయన వర్క్ నేను రెస్పెక్ట్ చేస్తాను. ఏ వర్క్ అయినా చేయను, అది స్విగ్గీ చేస్తుండా, అడుక్కు తింటుండా, what ever ఇంకేదైనా అవ్వని, బట్ నేను రెస్పెక్ట్ చేస్తా. అయ్యో పాపం అనే ఫీలింగ్ నాలో ఖచ్చితంగా ఉంటుంది. నేను ఎప్పుడూ తక్కువ చేయలేను ఆయన వర్క్ని. బట్ ఆయన మాత్రము ఇంట్లో ఉండి ఖాళీగా ఉంటారు, వీళ్ళు ఏం పని చేయరు అంటే ఆయన మాటలతో నీ మాటలు నన్ను అనలేడు, బట్ బిహేవియర్ అన్నట్టు. ఇప్పుడు ఆయన వెళ్ళి బయటికి వెళ్ళి కష్టపడుతున్నాడు అంటే దానికి రీజన్ 200% నేను ఇంట్లో కష్టపడ్డాను కాబట్టి. ఆయన మార్నింగ్ అంతా ఆయన 6 o'clock లేచి ఎలా బయటికి వెళ్ళి కష్టపడుతుండో, నేను 6 o'clock లేచి ఈయనకు టిఫిన్ పెడుతున్నా. ఆయన అక్కడ కష్టపడడానికి మెయిన్ రీజన్, మెయిన్ పార్ట్ నేను. ఎలా కష్టపడుతున్నాడు, ఆయనకు అంత ఎనర్జీ, అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది? నేను చేయడం వల్లే కదా. ఇప్పుడు ఆయన డ్యూటీ చేసి వచ్చి ఇంట్లో చేసుకోమని చెప్పు చూద్దాం. ఇప్పుడు అంత వైఫ్ ఖాళీ ఉంటుంది అనే ఒపీనియన్ ఉంటే మరి ఇంట్లో కూడా చేసుకోండి కదా. ఇంట్లో పని ఈజీ అయిపోయింది. చాలా మంది అనేస్తారు, చాలా మంది ఈజీగా చెప్పేస్తారు అన్నట్టు. సో ఇప్పుడు నేను గొడవ పడలేను, నేను కూడా కష్టపడుతున్నాను, నేను కూడా పని చేస్తున్నాను, నేను చెప్పు అని అంటే అది అర్థం కాదు. సో ప్రాక్టికల్గా చేయాలి, చేస్తేనే తెలుస్తుంది. సో నాకు గొడవ పడడం ఇష్టం లేదు కాబట్టి ఈ రోజు కొద్దిగా ఇంట్లో పని చేయవా, నాకు ఫుల్ హెడేక్ ఉంది అని చెప్పేసి నేను అన్నాను. అనగానే సర్లే చేస్తా అని చెప్పేసి చేస్తున్నాడు. ఇప్పుడు చేస్తే తెలుస్తుంది కదా ఎంత సింపుల్ వర్కా ఎంత హార్డ్ వర్కా అని చెప్పేసి. డీప్ అబ్జర్వ్ చేస్తాం మీరు ఇన్ని. ఆయన ఓన్లీ అంట్లు కడిగి బట్టలు ఉతికేసరికి ఆయన సర్వీస్ మొత్తం అయిపోయింది. ఇంకా ఇంట్లో 10% వర్క్ మాత్రమే చేసింది, ఇంకా 90% వర్క్ ఉంది. కుకింగ్ చేయాలా, ఇల్లు తడిబట్ట పెట్టుకోవాలా, బయట తడిబట్ట పెట్టుకోవాలా, బయట మొత్తం కడిగేసుకోవాలా, ఇల్లు మొత్తం కడిగేసుకోవాలా, పూజ చేసుకోవాలా, చాలా వర్క్ ఉంటుంది కదా. 3 టైమ్స్ కుక్ చేయాలా, 3 టైమ్స్ అంట్లు కడగాల. ఇదేమన్నా చిన్న వర్కా? ప్రతిసారి నేను ఏమంటే చాలు, ఏదైనా అంటే చాలు బయటికి మమ్మీగా నేను మహి దీని గురించి ఏమన్నా ఆలోచించడం, నేనేమైనా ఖాళీగా ఉన్నానా? ఎంత కష్టపడుతున్నాను తెలుసా? ఓకే బాబా నువ్వు కష్టపడుతున్నావు అంతే, నేను కూడా కష్టమే పడుతున్నాను. మరి నేను అంట్లు కడుక్కుంటా, బట్టలు ఉతుక్కుంటా, నేను ఎందుకు ఆలోచించాలి? మళ్ళీ నేను యూట్యూబ్ వీడియోస్ తీస్తున్నానా, ఈ మధ్య లైవ్లు పెడుతున్నానా, 6 అవర్స్ నేను లైవ్లో ఉంటున్నాను, మళ్ళీ యూట్యూబ్ వీడియో తీసుకుంటున్నాను, దాన్ని ఎడిట్ చేసుకుంటున్నాను, అది పోస్ట్ చేస్తున్నాను. నాది ఇది ఎక్స్ట్రా వర్క్ కాదా? నేను చేసేది వర్క్ కాదా? నువ్వు చేసేది వర్క్ ఎలా అవుతుంది? ఇంట్లో వైఫ్ కష్టపడుతుంది కాబట్టి హస్బెండ్లు బయటికి వెళ్ళి కష్టపడుతున్నారు. అఫ్ కోర్స్ మీ వర్క్ కొంచెం ఎక్కువ అయి ఉండొచ్చు, మా వర్క్ కొంచెం తక్కువ అయి ఉండొచ్చు, దాన్ని నేను కాదని నేను చెప్పట్లేదు. అంతే తప్పితే మేమే వర్క్ చేస్తున్నాం, మేమే ఇది చేస్తున్నాం అంటే అది ఎంతవరకు రాంగ్ చెప్పండి? అది ఎంత ఫూలిష్గా ఉందో వర్డ్ వినడానికి. నేను వెళ్ళి బయటికి కష్టపడుతున్నా, నాకు ఆలోచించడానికి టైం లేదు, నాకు ఇది టైం లేదు అంటే మాకు బుర్ర లేక బుద్ధి లేక మేము ఖాళీగా ఉండేసి మీ గురించి ఆలోచిస్తున్నామా? నాకు డే బై డే బాగా డీప్గా అబ్జర్వ్ చేస్తే అర్థమైంది ఒకే ఒక క్వశ్చన్ గైస్. ఎందుకంటే వీళ్ళు లవ్ మ్యారేజ్లు చేసుకున్న వాళ్ళు చాలా మంది అన్నారు అప్పట్లో కూడా, వీళ్ళు 1 ఇయర్ కూడా ఉండరు, 1 ఇయర్కే గొడవలు వచ్చేసి 2 ఇయర్స్కే ఇట్లా అయిపోయి ఎందుకు విడిపోతారంటే మోస్ట్లీ ఒక్కటే ఉంటుంది. ఏంది అని అంటే రెస్పెక్ట్ చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగే వాళ్ళు ఎవరు ఉండరు, రెస్పెక్ట్ చేయరు, పిచ్చి పిచ్చిగా అరుచుకొని గొడవలు పడతారు. సో నేను ఏది సింపుల్గా తీసుకొని సింగిల్ టైంకి గొడవ కూడా పడను. అది మోర్ దెన్ 10 టైమ్స్ కావాలి నా దృష్టిలో. ఫస్ట్ టైం అన్నప్పుడు సర్లే పోనీలే అనుకుంటా, సెకండ్ టైం అన్నప్పుడు సైలెంట్ ఊరుకుంటా. నాకు ఏంటంటే నాకు గొడవ అంటే నాకు ఎందుకు భయం అవుతుంది, ఇష్టం ఉండదు కూడా, సైలెంట్ ఉంటాను నేను. ఎంతన్నా అరుచుకొని ఆయన ఏమన్నా చేసుకొని కానీ మరీ నాలో ఉన్న కోపం అంతా అది ఓవర్లోడ్ అయిపోయి బయటకు వస్తే తప్పితే నేనైతే రియాక్టే అవ్వను. దేనికి రియాక్ట్ అవ్వను. ఒక్కొక్కసారి ఆయన అరిచినా సరే నేను సైలెంట్గా ఉంటా, ఏమన్నా తిట్టను ఏమన్నా కానీ అని సైలెంట్గా ఉంటా. బట్ దీనికి ఆన్సర్ ఇప్పుడు నేను గొడవ పడి నేను దా నువ్వేంది నేనేంది అని అంటే అర్థం కాదు. ఆయనకు ప్రాక్టికల్గా చేస్తేనే ఆయనకు అర్థమవుతుంది. అందుకని చెప్పేసి నేను ఏం గొడవ పడలేను, నేను ఏం చేయలేను, సైలెంట్గా పని చేయించిన, సైలెంట్ ఊరుకుంటా. తర్వాత కూడా నేను దీని గురించి డిస్కషన్ చేయలేను. ఎందుకంటే ఆ 2 పనులు చేసేసరికి ఆయనకి ఫుల్ హెడేక్ వచ్చి సైలెంట్గా ఉన్నా అది ఇది అని చెప్పేసి అని అన్నాడు. ఆ టైంలో మళ్ళీ నేను టాపిక్ తీసుకెళ్ళి నువ్వు ఇది అన్నావు కదా, ఇది చూడు అది ఇది అంటే కరెక్ట్ కాదని చెప్పి సైలెంట్ ఊరుకున్నా. చూస్తున్నా. అసలు ట్రూత్ ఏంటంటే ఈయన పని చేస్తుంటే నాకే ఫీల్ అనిపిస్తుంది, నాకే బాధ అనిపిస్తుంది. అబ్బా అంతసేపు కష్టపడి వచ్చాడు కదా, నా పంతాల కోసం మళ్ళీ నేను చేపించడం దేనికని చెప్పేసి అంట్లు బట్టలు అవ్వగానే మళ్ళీ మూసుకొని నేనే వంట చేసుకుని మళ్ళీ లైవ్లు పెట్టుకుని మళ్ళీ వీడియోస్ ఎడిటింగ్ చేసుకుని అన్ని పోస్ట్ చేసుకుంటూ మళ్ళీ ఇది ఇంత చేస్తున్నా చూడండి.
అనిపిస్తుంది ఒక్కొక్కసారి చేయని అర్థమవుతుంది అని అనిపిస్తుంది, కానీ మళ్ళీ తర్వాత ఎందుకో ఎక్కడ సాఫ్ట్ కార్నర్ అనేది ఉంటుంది. పాపం అనే ఫీలింగ్ నాలో అయితే ఖచ్చితంగా ఉంటుంది. నాలోనే కాదు, ప్రతి అమ్మాయిలో ఉంటుందేమో. హస్బెండ్ ఎంత చేసినా ఏం చేసినా సైలెంట్ ఊరుకుంటాం. మన వల్ల వాళ్ళు ఒక 10% సఫర్ అవుతున్నారు అని చెప్పేసి ఆ ఫీల్ రాగానే ఖచ్చితంగా ఆపేస్తారు కదా. పెళ్ళైన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇద్దరు ఇద్దరికి రెస్పెక్ట్ చేయాలి. అది వైఫ్ హస్బెండ్కి, హస్బెండ్ వైఫ్కి, అది ఎంత చిన్న వర్క్ అయినా కానీ. అంతే తప్ప నా వరకే పెద్ద నీ వరకే చిన్న అని చెప్పొద్దు. ఎందుకంటే అబ్బాయిల వరకు పెద్దగా ఉండడానికి, అమ్మాయిల వరకు చిన్నగా ఉండడానికి చాలా అంటే చాలా రీజన్స్ ఉంటాయి. మాకు ఎవ్రీ మంత్ పీరియడ్స్ ప్రాబ్లం ఉంటుంది. మేము చాలా బ్లడ్ లాస్ అయిపోయి చాలా ఫిజికల్గా వీక్ ఉంటాము. ఇలా సిజేరియన్లు అయ్యి ఇంకా అన్ని రకాలుగా అయితే ఆడపిల్ల చాలా వీక్ అయిపోతుంది. అబ్బాయితో కంపేర్ చేయడానికి అవ్వదు, అర్థమవుతుందా? సో అర్థం చేసుకోండి. ఇప్పుడు బయట ఎవరైనా వైఫ్కి రెస్పెక్ట్ చేస్తారా చేయరా వదిలేండి. సరే నాది చెప్తాను. ఇప్పుడు మా మమ్మీ వాళ్ళు నన్ను రెస్పెక్ట్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను, చేయను. ఎందుకంటే నా వల్ల వాళ్ళకి లాస్ జరిగింది కాబట్టి. అత్తయ్య వాళ్ళంటే రెస్పెక్ట్ చేయాలి కానీ ఫస్ట్ వాళ్ళు నా హస్బెండ్కే రెస్పెక్ట్ ఇవ్వరు, ఇంక నాకేం రెస్పెక్ట్ ఇస్తారు చెప్పండి. అది వేరే విషయం, అది కూడా అవసరం లేదు మనకు. మమ్మీ వాళ్ళు అత్తయ్య వాళ్ళు రెస్పెక్ట్ చేస్తారా చేయరా అది పక్కన పెడదాం. మమ్మీ వాళ్ళంటే నేను డిసైడ్ చేసుకున్న లైఫ్ని బట్టి వాళ్ళు నాకు రెస్పెక్ట్ ఇస్తారు. అత్తయ్య వాళ్ళంటే నా హస్బెండ్ మీద ఉన్న రెస్పెక్ట్తో నాకు రెస్పెక్ట్ ఇస్తారు. ఫస్ట్ ఆయన మీదే నాకు వాళ్ళకి రెస్పెక్ట్ లేనప్పుడు వాళ్ళు నాకు రెస్పెక్ట్ ఇయ్యరు. సో ఇవి రెండు నాకు అనవసరం. వీళ్ళిద్దరూ ఏమనుకున్నా ఎట్లా అనుకున్నా బ్యాక్లో అనుకుంటారు కాబట్టి నో ప్రాబ్లం, సంబంధం లేదు. బట్ నా వరకు వస్తే నాకు 200% నాకు ఫస్ట్ ప్రయారిటీ, ఫస్ట్ రెస్పెక్ట్ ఇవ్వాలి, ఫస్ట్ అర్థం చేసుకోవాలి, ఫస్ట్ ఈయనే అన్ని చేయాలి అని నేను ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తానంటే నేను అందరినీ కాదనుకొని అన్నీ వదులుకొని నా ప్రపంచం ఈయనే అని చెప్పేసి నేను అనుకున్నాను కాబట్టి ప్రతి వైఫ్ అదే అనుకుంటారు. కాబట్టి ఫస్ట్ బయట వాళ్ళు ఇస్తారా ఇవ్వరా సెకండరీ, అవన్నీ వదిలేయండి. ఇంట్లో ఉన్న హస్బెండ్ రెస్పెక్ట్ ఇస్తున్నాడా లేదా, I mean ఆయన అర్థం చేసుకుంటున్నాడా లేదా అనేది మోస్ట్ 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 ఇంపార్టెంట్. ఇది ఒక్కటి కరెక్ట్గా ఉందనుకోండి ఎవరికి ఎలాంటి గొడవలు రావు, హ్యాపీగా ఉంటుంది. మన మధ్యలో ఏ గొడవలు వచ్చినా మనం హ్యాపీగా సాల్వ్ చేసుకోవడానికే చూడండి. మూడో వ్యక్తికి అయితే అస్సలు చెప్పొద్దు. యాక్చువల్గా అయితే ఇది సండే రోజు వ్లాగ్ అనుకుంటాను. అప్పటికే కర్రీ చేసేసిన, కొద్దిగా గ్రేవీ గ్రేవీ చేద్దాం అనుకున్న, ఆయిల్ కూడా ఫుల్ అయిపోయింది. చికెన్ కర్రీ చూపి అమ్మ అక్క అన్నారు కదా, నెక్స్ట్ నాన్ వెజ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కర్రీ చూపిస్తా. ఈ కర్రీ మొత్తం అన్నీ అయిపోయినాక ఆ తర్వాత కామెంట్లు వచ్చినాయి అన్నట్టు, కర్రీ చూపి అక్క, కర్రీ చూపి అక్క అని చెప్పేసి. సో ఇది నేను ఈయన మరమరాలు వేసుకొని తింటా, వాళ్ళ సైడ్ వేసుకొని తింటారంటే మనకు అలాంటి అలవాట్లు ఏం లేవు. సో అలా వేసుకొని తింటా అంటే కొద్దిగా నార్మల్గా గ్రేవీ గ్రేవీ చేసిన, బట్ పవర్ పోయి రావడం వల్ల తెలియక కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ అయిపోయింది అన్నట్టు. గైస్ నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఒకరు లేకపోతే ఇంకొకరు లేరు, వాళ్ళ వర్క్ కానీ దేనికి కానీ వాల్యూ లేదు. సో మ్యూచువల్గా అర్థం చేసుకుని ముందుకెళ్దాం. ఎవరి వర్క్ ఎక్కువ కాదు, ఎవరి వర్క్ తక్కువ కాదు. ఒకరోజు ఇంట్లో వర్క్ తక్కువ అయ్యి ఉండొచ్చు, అలా అని చెప్పేసి బయటికి వెళ్ళిన వాళ్ళకి కూడా ఒకరోజు వర్క్ తక్కువే ఉండుండొచ్చు కదా. 24/7 అలాగే వర్క్ చేస్తూ ఉండరు కదా. సో ఇంకొక బెనిఫిట్ ఏంటంటే బాయ్స్కి బయటికి వెళ్ళడం వల్ల అట్లీస్ట్ 10 మందితో కమ్యూనికేట్ అయ్యి మీలో ఉన్న స్ట్రెస్ అన్నీ రిలీఫ్ అవుతాయి. ఇంట్లో ఉన్న అమ్మాయి ఆ సరెండర్లోనే ఉండడం వల్ల కొద్దిగా స్ట్రెస్కి, మెంటల్ ట్రామాకి లోన్ అయిపోయి ఉంటుంది. అప్పుడు వచ్చి మీరు ఇట్లాంటి మాటలు ఏదైనా హర్ట్ అయ్యేవి మాట్లాడితే ఇంకా ఇంకా డీప్గా హర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దయచేసి అర్థం చేసుకొని మ్యూచువల్గా బాగుంటుంది ఇద్దరు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మా ఆయన ఏం చెడ్డోడు కాదు, మగాడు అంతే. కొన్ని కొన్నిసార్లు కొందరికి అర్థమైంది అనుకుంటున్నాను నేను చెప్పింది.
So thank you so much guys. Video ఇప్పటి వరకు లాస్ట్ వరకు చూసారంటే కొంచెమన్నా నచ్చిందనేసి నేను అనుకుంటున్నాను. అండ్ ఏదైనా తప్పుగా మాట్లాడితే సారీ, ఎవరికైనా మనోభావాలు హర్ట్ అయ్యంటే I'm really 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 sorry. నేను చెప్పాలనుకున్నా ప్రాపర్గానే చెప్పినా అనేసి అనుకుంటున్నాను. And thank you, thank you, thank you so much. Me support నాకు ఎప్పుడు ఎప్పుడు ఇలాగే ఇవ్వాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. లవ్ you అంటే love you, love you so much guys. And Fiama soap ఇది వాడుతున్నాను నేను, మొత్తం అయిపోయినాయి అన్నట్టు. సో అందుకని చెప్పేసి సోప్ ఓపెన్ చేసి నేను చూపించట్లేదు, నెక్స్ట్ టైం తీసుకొచ్చినప్పుడు చూపిస్తా. సోప్ ఏది అని చెప్పేసి కూడా అడిగారు కదా, ఇది నాకైతే చాలా బాగా అంటే చాలా బాగా సెట్ అయింది. ఇన్ వీక్లో చేంజెస్ చూడొచ్చు గైస్. యూస్ చేస్తా అంటే చేయండి. Thank you so much, love you all, bye. Like చేయండి.